అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో ధనురాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. ధనురాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే ముఖ్యంగా ఈ ధనురాశి వారికి ఇక్కడ కొంతవరకు చతుర్థంలోకి శని రాబోతున్నాడు. శని రావటం జరిగింది. అయితే ఇంపాక్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం చూస్తూ ఉండాలి. సో చతుర్థంలోకి శని వచ్చినప్పుడు బేసిక్గా కుటుంబం నుంచి దూరంగా ఉంచుతూ ఉంటాడండి. కుటుంబం నుంచి మీరు మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అనుకుంటే ఫ్యామిలీ నుంచి మీరు దూరంగా ఉండటం అనేది కనపడుతూ ఉంటుంది. ఎంత మీరు ప్రయాసపడుతున్నా, ఎంత మీరు దగ్గరగా ఉందాం అనుకున్నా ఏదో ఒక కారణంగా కారణంతో దూరంగా ఉంటూ ఉంటారు. సరే, మనం ఫస్ట్ తల్లిదండ్రుల ఆరోగ్యంతో మొదలు పెడదాం. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఖచ్చితమైన జాగ్రత్తలు ధనురాశి వారు మాత్రం తీసుకోవాలండి. శని అష్ట చతుర్థంలోకి వచ్చినప్పుడు తల్లిదండ్రుల ఆరోగ్యం కొంచెం ఇంపాక్ట్ చూపిస్తుంది. అందుకని తల్లిదండ్రులతోటి సమయం ఎక్కువ గడుపుతూ ఉండండి. మంచి చెడు గమనించుకోండి. వారు చెప్పే మాట వింటూ ఉండండి. వారితోటి వారికి సేవ చేసుకునే భాగ్యం కలిగినందుకు సంతోషించాలి. వారి వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి. అలాగే వారితోటి సమయం ఎక్కువ గడిపేందుకు కూడా మక్కువ చూపిస్తుండాలి, ఇష్టాన్ని చూపిస్తూ ఉండాలి. ఎందుకు ఈ మాట నేను అంటున్నాను అనంటే, మీరు ఎంత అనుకున్నా మీ యొక్క పేరెంట్స్ తోటి మీరు ఎక్కువ సమయాన్ని గడపలేకపోతారు. సో అందుకని ఎక్కువగా మీరు గడిపేందుకు ప్రయత్నం చేయండి అని చెప్పటం. ఇంకా రెండో విషయం ఏంటంటే, ఉద్యోగానికి సంబంధించి అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది, నిజంగానే చాలా బాగుంది. కానీ ఉద్యోగంలో ఇంత కష్టపడి, ఇంత శ్రమపడి, ఇంత సంపాదించి ఏం చేస్తున్నామో మాకే అర్థం కావట్లేదు. మేము హాయిగా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి కూర్చొని మా కుటుంబ సభ్యులతోటి కూర్చొని మాట్లాడుకోవడానికి ఇష్టపడే మేము ఈ ఉద్యోగం కోసం ఎక్కడో ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి, లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ మా కుటుంబం నుంచి దూరంగా ఉంటున్నాం, మా సుఖ సంతోషాలు మేము అనుభవించడం లేదు, మా అనుభవానికి రావాల్సిన సుఖ సంతోషాలు మాకు కలగటం లేదు అని మీరు చింతిస్తూ ఉంటారు. సో ఏంటంటే బేసిక్గా మీ యొక్క ఫ్యామిలీ నుంచి దూరంగా ఉంటారు, మీ సుఖం నుంచి, మీ సంతోషం నుంచి, మీ ఓన్ హౌస్ నుంచి, లేదా మీరు ఇల్లు మారటం కానీ, మీరు చాలా కంఫర్టబుల్గా ఉన్న ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లు మారి వేరే చోటుకి వెళ్తారు. లేదా ఉద్యోగం మీ ఉద్యోగానికి దగ్గరగా ఉంటుందని ఒక ఇల్లు తీసుకుంటే మీరు చేస్తున్న ఉద్యోగం నుంచి దూరంగా ఇంకో చోటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇలాంటివి మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అంటే బడలిక, శారీరకంగా కూడా కొంత బడలిక అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది అనమాట. ఇంకా దీంతో పాటు మరి ఆర్థికపరమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి? ఆర్థికపరమైన విషయాలు ఖచ్చితంగా బాగున్నాయి. ముఖ్యంగా రుణాలు తీర్చే ప్రయత్నం అనేది ఒకటి కొనసాగుతూ ఉంటుంది. రెండోది ఏంటి అని అంటే ఇంకా ఆస్తుల్ని పెంచుకునేందుకు కూడా మీ ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇవి రెండు జరుగుతూ ఉంటాయి సైమల్టేనియస్గా. సంతానానికి సంబంధించి కొంచెం ఇబ్బంది ఉంటుంది ఈ మాసం. ఒక రకంగా కొంచెం చదువులో ఆటంకాలు కలగటం, లేదా పిల్లల పిల్లలకి వాళ్ళ చదువు పట్ల ఏకాగ్రత ఉండకపోవటం, లేదా తీసుకున్న గ్రూప్స్ కాక వేరే గ్రూప్స్ తీసుకోవాలని ప్రయత్నం చేయటం, లేదా చదివిన సబ్జెక్ట్ వదిలేసి ఇంకొక సబ్జెక్ట్ చదువుదాం అనుకోవటం, ఇలాంటివి, కాలేజెస్ మారటం, ప్లేసులు మారటం, ఇలాంటివి స్కూల్స్ మారటం, ఇలాంటివి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. సో ఇవి కొంచెం మీకు కంఫర్ట్ జోన్ నుంచి కొంచెం ఎందుకు వీళ్ళు బయటకు వస్తున్నారు అన్న ఆలోచన మీకు కలుగుతూ ఉంటుంది. ఇంకా ఆరోగ్యం గురించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మీరు ఎంత బాగా ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకుంటే అన్ని మంచి ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతవరకు మీకు సక్సెస్ని ఇస్తాయనే చెప్పచ్చు. ముఖ్యంగా ఎప్పటి నుంచో మిగిలిపోయిన భూ సంబంధమైన వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి మీరు కూర్చొని మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. సో ఇదొకటి మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా భార్యాభర్తల సంగతి కనుక చూసుకుంటే ఇందాకే చెప్పాను కదండి, ఉద్యోగ వ్యాపారాల రీత్యా మీరు కుటుంబం నుంచి దూరంగా ఉంటారు. ఇది మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరికైనా వర్తిస్తుంది. జీవిత భాగస్వామికి కంఫర్టబుల్ జోన్ ఉంది, వారి ఉద్యోగ వ్యాపారాలలో వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది. అయితే వీరు కానీ మీరు కానీ ఉద్యోగ వ్యాపారాల పరంగా లేక అనేక కారణాల వల్ల దూరంగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. మరి ఆల్రెడీ కొంతవరకు సపరేషన్లో ఉన్న వారు ఎవరైనా ఉన్నారు అని అంటే వారికి మాత్రం సపరేషన్ వచ్చేస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ప్రేమికులకి మాత్రం కొంచెం నిరాశగా ఉంటుంది. ఈ మాసం అంతా పాజిటివ్గా కనిపించడం లేదు. ఇంకా రైతులకి చాలా వరకు అనుకూలంగా ఉంది, అనుకున్న విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళబోతున్నారు. ఇంకా సీనియర్ సిటిజన్స్ సీనియర్ సిటిజన్స్ మాత్రం వారి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి, వారి ఆస్తిపాస్తుల గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటు కొంతవరకు మీకు చేంజ్ ఆఫ్ ప్లేస్ అనేది కనపడుతూ ఉంటుంది. సో చేంజ్ ఆఫ్ ప్లేస్ అనేది కొంచెం ఇన్నెవిటబుల్గా ఉంది. మా పెద్దగా మీరు వద్దు అనుకున్నా బలవంతంగా అన్నా మీకు చేంజెస్ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం మీ యొక్క సంతానంతో కానీ మీ కుటుంబ సభ్యులతోటి కానీ మాట్లాడుకొని మీరు డెసిషన్స్ తీసుకోవచ్చు. ఆర్థిక పరమైన పరిస్థితుల్లో మంచిగా ఉండబోతోంది. అలాగే చాలా వరకు అనుకూలంగా ఉంది. పెద్దగా ఇబ్బంది పడే అవకాశాలు ఏవి కూడా కనిపించటం లేదు. ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాం. ఈ రాశివారు కనుక చూసామనంటే వీరు మాత్రం దత్తాత్రేయుడి యొక్క కవచాన్ని చదువుతూ ఉండండి. దత్తాత్రేయుడి కవచం చదవటం, అలాగే దత్తాత్రేయుడి ఆరాధన చేయటం, గురువారాలు ఆవుకి మీరు మన అరటిపండు తినిపిస్తూ ఉండటం, ఇలాంటివి చేయటం వలన మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. దత్తాత్రేయుడి ఆరాధన, గురువారాలు ఆవుకి అరటిపళ్ళు తినిపించటం, దీంతో పాటు గురువారం రోజున ఈ నాలుగు గురువారాలలో ఏదో ఒక గురువారం లేదా ప్రతి గురువారం దత్తాత్రేయుడి యొక్క దర్శనం చేసుకోవటం. మీ దగ్గర ఏ ఆలయం ఉంటే ఆలయంలో దత్తాత్రేయుడి యొక్క విగ్రహం కానీ దత్తాత్రేయుడి ఆలయం కనుక ఉంటే ఖచ్చితంగా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.